Eluru జిల్లా లింగపాలెం మండలం గోకవరం సొసైటీ మాజీ చైర్మన్, వైయస్సార్ పార్టీ సీనియర్ నాయకుడు యేపూరి సూర్యనారాయణరావు ప్రథమ వర్ధంతి సందర్భంగా గోకవరం సెంటర్లో ఆయన విగ్రహాన్ని మాజీ ఎంపీ Kotagiri Sridhar Babu ఆవిష్కరించారు. శ్రీధర్ బాబు మాట్లాడుతూ, సూరిబాబు చింతలపూడి నియోజకవర్గంలో ప్రజాసేవలో వెలుగొందిన మంచి మనసున్న నాయకుడని, అతను లేకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. కార్యక్రమంలో స్థానిక పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని సూరిబాబుకు నివాళులు అర్పించారు.
వేయండి, మీరు వేయండి, మీరు
తమ్మి అనే ఫోటో
వేయండిరా.
అనే.
సోనాలు
మరి జడ్పీటీసీ గారు నీరజ మేడం గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
తుమ్మలో కిందది ఒక స్టెప్.
చింతలపూడి ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు రాజేష్ బాబు గారు, ఇనుగంటి రాజేశ్వర్ గారు ఆయన ఆహ్వానిస్తున్నాం. అందరూ గట్టిగా క్లాస్ కొట్టాలి. జోహార్ సూరిబాబు గారు, జోహార్ సూరిబాబు గారు, జోహార్ సూరిబాబు గారు, అందరూ జోహార్.
సోనాలు.
మరి జడ్పీటీసీ గారు నీరజ మేడం గారిని కూడా వేదికను అలంకరించ.